ఒక పదకొండు నుంచి పన్నెండు తులాల గోల్డ్ ఆర్నమెంట్స్ దొంగలించినట్టుగా అది వాళ్ళు కన్ఫెషన్ చేసి ఉన్నారు. ఈ కన్ఫెషన్ అంతా మనం అంతా రికార్డులో పెట్టడం జరిగింది. ఈ కేసులన్నింటిలో కూడా క- క- బొబ్బిలిలో కూడా case two forty nine by twenty ఫైవ్గా నమోదై ఉంది. శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కూడా one sixty eight by twenty ఫైవ్గా నమోదై ఉంది. దర్యాప్తులో భాగంగా వాళ్ళు తదుపరి బొబ్బిలి ఎస్హెచ్ఓ గారు కానీ, టూ టౌన్ ఎస్హెచ్ఓ గారు కానీ ఈ కేసుని కనెక్ట్ చేసుకొని తదుపరి దర్యాప్తులు ప్రారంభిస్తారు. ఈ కేసుల్లో మాకున్నటువంటి దర్యా ఇన్ఫర్మేషన్ మేరకు, మాకున్నటువంటి కన్ఫెషన్ మేరకు ఇప్పుడు రికార్డ్ తయారు చేసి రిమాండ్ రిపోర్ట్తో కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఈ ముద్దాయిలందరికీ కూడా ప్రాపర్గా దర్యాప్తు చేసి శిక్ష పడేటట్టుగా ఆ, పకడ్బందీగా దర్యాప్తు చేసి ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం. ఈ కేసులో ముఖ్యంగా మన సూర్యనారాయణ సిఐ గారు, ఎస్ఐ నరసింహమూర్తి, తర్వాత వారి టీం అంతా కూడా చాలా కష్టపడి ఈ నాలుగు బైకులు రికవర్ చేయడమే కాకుండా బా- బొబ్బిలి పిఎస్లో కేసు కానీ, శ్రీకాకుళం టూ టౌన్ పిఎస్లో కేసు కూడా ఈ ముద్దాయిలు పట్టుకోవడం వల్ల అది వెలుగులోకి వచ్చింది. కాబట్టి ప్రత్యేకంగా వాళ్ళకు కూడా ఆ, హృదయపూర్వక హృదయపూర్వక అభినందనలు. ఈ కేసులో ఎప్పటికప్పుడు మన క్రైమ్ ఏడీసీపీ గారు శ్రీనివాసరావు గారు, తర్వాత మన జిల్లా superintendent of police K V Mahesh Reddy I P S వారు, వారి తాలూకు ఇన్స్ట్రక్షన్స్ ఈ కేసుల్ని అతి త్వరలో ఛేదించడానికి, సమర్థవంతంగా మన టీం పనిచేయడానికి బాగా ఉపయోగపడ్డాయి. వాళ్ళకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much. Thank you.